ఎనిమిదవ తేదీ ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం. దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, గురువారం. ఈరోజు తిథి చవితి రాత్రి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. తదుపరి పంచమి. ఈరోజు నక్షత్రము ఉత్తర రాత్రి పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. తదుపరి హస్త. యోగం శివ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి సిద్ధ. కరణం వణిజ ఉదయం పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. తదుపరి విష్టి రాత్రి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. తదుపరి భవ. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలకు, చంద్రోదయం ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాలకు, చంద్రాస్తమయం రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలకు. అశుభ సమయాలు: రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం తొమ్మిది గంటల ఒక నిమిషం నుండి ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. యమగండ కాలం తెల్లవారుజామున ఐదు గంటల యాభై నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఐదు నిమిషాల నుండి ఉదయం పది గంటల యాభై ఆరు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల మూడు నిమిషాల వరకు. వర్జం ఈరోజు లేదు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నిమిషాల నుండి తెల్లవారుజామున ఐదు గంటల ఐదు నిమిషాల వరకు.